అందరికీ శ్రీమాత్రే నమః అండి. శ్యామలాదేవి నవరాత్రులు మూడవ రోజు అమ్మవారి అలంకరణ. ఇవాళ తల్లి మందార పువ్వులతో పూజ చేయించుకున్నారు. రాజశ్యామలాదేవి ఇవాళ నీలి వర్ణ రంగులో ఈరోజు, అంటే వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఇష్టం కదా నీలవర్ణం అంటే, అందుకే ఎందుకో నాకు నీలం రంగు అలంకరణ చేయాలనిపించింది. చాలా అద్భుతంగా ఉన్నారు కదా, ముద్దుల గుమ్మ భలే కూర్చున్నారు చక్కగా మకర తోరణం మధ్య. అసలు ఎంత అద్భుతంగా ఉన్నారో తెలుసా. నేను అసలు రాత్రి నుంచి ఈ రూమ్లోనే ఉన్నాను. ఇప్పుడు మీ అందరికీ కూడా నేను ఈ అలంకరణ చూపిస్తున్నాను కదా, ఇది చాలా చిన్న పని అయితే కాదండి. రాత్రి నేను 9:30కి స్టార్ట్ చేస్తే అలంకరణ మొత్తం తీసి అలంకరణ మళ్ళీ కొత్త అలంకరణ చేయాలంటే రాత్రి 1 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 5 కల్లా లెగిసి అమ్మకి జ్యోతి వెలిగించాలి. అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడు అలానే ఉంటుంది, కానీ అమ్మ ముందు మళ్ళీ చిన్న సరస్వతి అమ్మ ముందు జ్యోతులు వెలిగించుకుంటాం కదా, ఆ జ్యోతులు వెలిగించాలంటే కరెక్ట్గా 5, 5:30 సమయంలో అమ్మకి జ్యోతులు వెలిగించుకుంటాను. అలా అని ఇంకా స్లోగా ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఈశాన్యమూల జ్యోతి వెలిగించి అమ్మ రూమ్లోకి వస్తాను. ఈశాన్యమూల జ్యోతి వెలిగించుకోవాలి, అలాగే తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి. ఆ రెండు పనులు అయ్యి సూర్య నమస్కారం అయిన తర్వాత అమ్మ రూమ్లోకి వచ్చి పనంతా చేసుకుంటాను. ఆ తల్లికి షోడశోపచార పూజ చేయడానికి, అష్టోత్తరాలు అమ్మవారి దండకం చదువుకోవడానికి వీలుని బట్టి లలితా సహస్రనామావళి చేసేస్తాను. ఒకవేళ వీలు కుదరలేనప్పుడైతే మాత్రం పార్లర్కి వెళ్ళిన తర్వాత అయినా చేసుకుంటాను. ఇక్కడ అందరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈవిడ ఎప్పుడు 24/7 పూజల్లోనే ఉంటుంది, వ్యాపారం ఎప్పుడు చేస్తుంది అనుకుంటున్నారు. పూజ అన్నది తెల్లవారు 5 గంటలకే లెగిసి చేసుకుంటాను. డే షెడ్యూల్, నేను అమ్మకు బువ్వ పెట్టాలన్నా కూడా నేను కష్టపడితే కానీ అమ్మకు బువ్వ పెట్టలేం కదా, కాబట్టి ఎందుకంటే అమ్మకి చాలా ఖర్చు అవుతుంది, పువ్వులకి అన్నిటికీ ఏదైనా డబ్బుతో కూడుకున్న విషయమే. అలంకరణ చేయాలన్నా, వస్తువులు కావాలన్నా, పువ్వులు కావాలన్నా ఏదైనా సరే మనీ ఉండాలి. మరి నా సొంతంగా ఖర్చు పెట్టి అమ్మకి, అంటే సొంతంగా మనం చేసుకొని కష్టపడి అమ్మకి తెచ్చి పూజ చేస్తే ఆ అనుభూతి చాలా వర్ణనాతీతం, అది చెప్పలేము. నా చేతుల మీదుగా తెచ్చుకొని అమ్మకు పూజ చేస్తున్న మహద్భాగ్యాన్ని అమ్మ కల్పించింది. ఆ జగజ్జన్నికి, ఆవిడ పాదాలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు ఇంతటి చక్కని అవకాశం ఇచ్చింది, ఆరోగ్యాన్ని ప్రసాదించింది. నా వెన్నంటే ఉండి నా వెనకాతలు తిరిగి నా కష్టాలని, సుఖాలని, ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ నన్ను నాకు ఏ ఆపదలు వచ్చినా కూడా కంటికి రెప్పలాగా ఒడిలోకి తీసుకొని కాపాడే కన్నతల్లి, నిజంగా నిజంగా కన్నతల్లి. ఈరోజు ఫిబ్రవరి 1 మా అమ్మగారు స్వర్గస్థులయ్యారు. ఆవిడ స్మరణ ఈరోజు ఉదయం నుంచి కలుగుతుంది. తల్లి ఉంటే ఆ అనుభూతి వేరు కదా. తల్లి లేరు. తల్లి లేని వెంటనే ఈ తల్లి నా హృదయంలోకి వచ్చింది, కన్న తల్లి అయి కాపాడింది. ఈరోజు నా కన్న తల్లి స్మృతులు ఈవిడికి చెప్పుకుంటూ ఈరోజు అమ్మకి పూజ చేసుకున్నాను. రేపు వసంత పంచమి అందరికీ తెలిసిన విషయమే. వీలైతే తెల్లవారి 7 గంటల నుంచి ముహూర్తం బాగుంది. ప్రతి ఒక్కరు ఇంట్లో సరస్వతీదేవిని పూజ చేసుకోండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని ఈ ఒక్క శ్లోకం చదువుకొని తల్లికి జ్ఞానాన్ని ప్రసాదించి ఆరోగ్యాన్ని ప్రసాదించమని అందరం కాపాడమని ఆ తల్లిని కోరుకుందాం, వేడుకుందాం. శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి అమ్మవారి అలంకరణలు అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. నాకేదో నచ్చినట్టు చేస్తున్నాను, అందరికీ ఉదయాన్నే దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాను అని అనుకుంటున్నాను. శక్తి స్వరూపిణి దేవత, సర్వమంగళ స్వరూపిణి దేవత. కుబేర కుంకుమతో అయితే పూజ చేసుకుంటున్నానండి. కుబేర కుంకుమ తర్వాత అమ్మకి పిలిచినప్పుడు కుంకుమతో పిలిచి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుంటూ ఈరోజు నైవేద్యం పచ్చిపాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. పచ్చిపాలు నివేదన చేయండి అమ్మవారికి. ఎవరైనా సరే పూజ చేసినప్పుడు అమ్మవారు శాంతంగా ఉంటుందంట, కోపం రాదంట. పచ్చిపాలు నివేదన చేస్తే అమ్మకి చాలా ఇష్టం అంట. అది చాలామందికి తెలియని విషయం. నాకు కూడా తిరుపతిలో ఒక పంతులు గారు చెప్పారు. నేను అప్పటి నుంచి కూడా అమ్మ శాంతంగా ఉండాలంటే పచ్చిపాలు నివేదన చేయమని చెప్పారు. అప్పటి నుంచి పచ్చిపాలు నివేదన చేస్తున్నాను. శ్రీ మహాలక్ష్మి జగన్మాత శ్రీరాజరాజేశ్వరీ దేవి సర్వమంగళ శ్యామలా పరమేశ్వరీ దేవత. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి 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 శాంతి.